హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఈ దేశంలో చట్టానికి ఎవరూ అతీతులు కారు. soniagandhi rahulgandhiపై తప్పు చేస్తే కేసులు పెట్టకూడదా? soniagandhi rahulgandhi చట్టానికి ఏమైనా అతీతులా వీళ్ళు? దైవాంశ సంభూతులా వీళ్ళు? నేషనల్ హెరాల్డ్ మనీ లాండరింగ్ కేసులో దాదాపు రెండు వేల కోట్ల ఆస్తి వీళ్ళు దోచుకోవడానికి ప్రయత్నించారని వీళ్ళపై కేసు నమోదు చేయబడింది. పలుమార్లు ED వీళ్ళను విచారించడం కూడా జరిగింది. ఈ నెల తొమ్మిదవ తేదీ వీళ్ళపై chargesheet నమోదు చేయడం జరిగింది. ఇరవై ఐదో తేదీ న్యాయస్థానంలో వీళ్ళపై విచారణ జరుగుతుంది. ఈ సందర్భంగా ఈరోజు అన్ని ED ఆఫీసుల ముందు దేశం మొత్తం మీద కాంగ్రెస్ నాయకులు ధర్నా చేపట్టారు. ఏ soniagandhi rahulgandhi చట్టాలకేమైనా అతీతులా? రెండు వేల కోట్ల ఆస్తులు దోచుకోవడానికి ప్రయత్నించినప్పుడు మీ నిజాయితీ ఏమైంది అని నేను ఈ వీడియో ద్వారా ప్రయత్నిస్తున్నాను. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తమ మాట వినలేదని soniagandhi పదహారు నెలలు జైల్లో పెట్టించింది. అప్పుడు మీకు చట్టాలు న్యాయస్థానాలు గుర్తురాలేదా? మీ మాట వినకపోతే, మీరు అధికారంలో ఉంటే మీ మాట వినని వాళ్ళని ఎవరినైనా మీరు మీరు జైల్లో పెట్టేస్తారు. వాళ్ళపై ED కేసులు వేస్తారు, వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తారు, వాళ్ళని మానసికంగా ఇబ్బంది పెడతారు. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర చేస్తుంటే జగన్మోహన్ రెడ్డిని ఓదార్పు యాత్ర చేయనీయకుండా ఆయనను వేధించి తమ మాట వినలేదని జైల్లో తెలుగుదేశం పార్టీతో కుమ్మక్కై ఆ రోజు మీరు జైల్లో పెట్టించారు. ఆ రోజు ఏమైంది మీ నీతి నిజాయితీ? మీ పాపం పండింది కాబట్టే ఈరోజు అదే ED మిమ్మల్ని అరెస్ట్ చేయబోతా ఉంది, మిమ్మల్ని దోషులుగా నిర్ధారించింది. రెండు వేల కోట్ల నేషనల్ హెరాల్డ్ ఆస్తులు మీరు దోచుకోవడానికి ప్రయత్నించారు, ప్రస్తుతం ఐదు వేల కోట్ల ఆస్తి అది అని నిర్ధారించింది. ఆరు వందల అరవై ఆరు కోట్ల ఆస్తులు ఇప్పటికే ED జప్తు చేసింది మీ పైన. పలుమార్లు soniagandhiని rahulgandhiని విచారించింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏ వన్ ముద్దాయి అని మీరు అవహేళన చేశారు. ఈరోజు అదే ఏ వన్ ముద్దాయిలుగా soniagandhi, ఏ టూ ముద్దాయిగా Rahul Gandhi national Herald money laundering కేసులో నిలవటం ఆ దేవుడు తప్పు చేసిన వాళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తాడు అనడానికి ఇదొక పెద్ద నిదర్శనం. ఇంకా చాలామంది ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని నైతికంగా మానసికంగా ఇబ్బంది పెట్టిన వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఆ దేవుడు శిక్ష విధించే విధించేది గ్యారంటీ. మనం ఇక్కడ మాట్లాడుకున్నది భారతదేశంలో చట్టాలు ఎవరికీ అతీతం కాదు. ఎవరు తప్పు చేసినా ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. అది జగన్మోహన్ రెడ్డి అయినా, చంద్రబాబు నాయుడు అయినా, పవన్ కళ్యాణ్ అయినా, soniagandhi అయినా, మోడీ అయినా, అమిత్ షా అయినా, ఎవరైనా కానీ భారతదేశంలో చట్టాలకు ఎవరు అతీతులు కారు. మీరు దైవాంశ సంభూతులు అసలు కారు. తప్పు చేస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. మీరు రెండు వేల కోట్ల ఆస్తులు దోచుకోవాలి అని ప్రయత్నించినప్పుడు మీపై chargesheetలు దాఖలు చేస్తే, మీపై కేసులు నమోదు చేస్తే మీరు ED ఆఫీసుల ముందు ధర్నా చేయడానికి మీకు ఏం హక్కు ఉందని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఆ మీ వల్ల ఎంతోమంది నాయకులు బలైపోయారు. మానసికంగా ఎంతోమంది నాయకులను దేశంలో మీరు హింసించారు. అటువంటి పాపం ఈరోజు ఖచ్చితంగా మీకే తగులుతుందని మీరు ఎవరూ కూడా ఊహించి ఉండరు. కాలం ఎవరిని కూడా వదలదు. కాలం అందరి పని పట్టేస్తుంది అని, అందరినీ శిక్షిస్తుంది అని కాలానికి ఎవరు కూడా ఎదురెళ్ళలేరు. కాలం దృష్టిలో ప్రతి ఒక్కరూ కూడా కర్మ ఫలాలు అనుభవించాల్సిందేనని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. rahulgandhi soniagandhiతో పాటు soniagandhi అల్లుడు, ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా మంగళవారం ఢిల్లీ enforcementdirectorate ED ఆఫీసులో ఆయన విచారణకు హాజరయ్యారు. ఆయన పైన కూడా కేసులున్నాయి. ఆయన వ్యాపారవేత్త. ఆయన ద్వారా మనీ లాండరింగ్ కేసులు రెండు వేల కోట్లు ఆస్తులు దోచుకోవడానికి soniagandhi, rahulgandhi ప్రయత్నించారు అని సుబ్రహ్మణ్య స్వామి, బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి వీళ్ళపై కేసు వేయడం జరిగింది. ఈ చట్టానికి అతీతులు కారు అనడానికి కారణం మీరు ED ఆఫీసుల ముందు ధర్నా చేయకూడదు. ప్రతి ఒక్కరూ కూడా చట్టానికి అతీతులు కారు. తప్పు చేస్తే ఎవరిపైనైనా ED కేసులు నమోదు చేస్తుంది. మనీ లాండరింగ్ కేసుల్ని నమోదు చేసే హక్కు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్కు ఉంది అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను.